కార్ లేరమ్మా కార్ లేరా మీరు హోమ్ జాస్వాడ జాస్వా సార్ లేరా సార్కి బొకే చాలా తల్లి సార్ని వచ్చాము సార్ వెహికల్ సార్ ఫ్యామిలీ వాళ్ళు ఉన్నారమ్మా అంటే కాదమ్మా బొకే మీకు మీకు ఇవ్వచ్చు కదా సార్ అక్కడ పెట్ట వెళ్తాంలే సార్ ఏదైనా అంటే ఇవాళ వచ్చాం అక్కడ పెట్టే తెలిసిపోద్దాం ఎందుకంటే సారు నాకు ఆయన తోటల వల్లూరు పోలీస్ స్టేషన్ లో నాకు చాలా గొప్పగా జాస్వా గారు ఆ రోజున కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా ఎస్పీగా ఉన్నటువంటి జాస్వా గారు నాకు చాలా గొప్పగా మర్యాద చేశారు ఆ రోజున అర్ధరాత్రి తోటలవల్లు స్టేషన్ లో కరెంటు ఆఫ్ చేసి మరీ నాకు ఆయన చేసినటువంటి మర్యాదలో అసలు చాలా మర్చిపోలేను అండ్ ఒక ఎస్పీ గారు ఒక పౌరుడికి ఆ రకంగా అంత రాచ మర్యాద ఒక పోలీస్ స్టేషన్ లో కరెంట్ ఆఫ్ చేసి మరీ నాకు చాలా గొప్పగా మర్యాద చేసినటువంటి జాషువా గారిని వ్యక్తిగతంగా వచ్చి వారిని అభినందించుదామని వచ్చాను కానీ వాళ్ళ నా దురదృష్టం ఆయన ఊళ్ళో లేదు కాబట్టి జాషువా గారు ఒకసారి మీరు నాకు అవకాశం ఇస్తే మీకు ప్రత్యేకంగా నేను ఒక సాల్వా కప్పి బొకే వెళ్దామని రావటం జరిగింది ఆ అవకాశాన్ని మీరు నాకు కల్పిస్తారని నేను అనుకుంటూ ఉన్నా అంతేకాకుండా అంటే మీ అంతా మర్యాదలు మేము చేయలేకపోవచ్చు మేము చాలా చిన్నవాళ్ళం ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా మీలాంటి అధికారులకి ఎటువంటి మర్యాద చేయాలో అటువంటి మర్యాద ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో దక్కుతుంది కాబట్టి ఒకసారి మీ అపాయింట్మెంట్ ఇవ్వండి జాస్కే గారు వచ్చి మీకు ఒక బొకే ఒక సాలువా కప్పి మీరు నాకు చేసినటువంటి మర్యాదకి మీకు ధన్యవాదాలు అభినందనలు తెలియజేసే అవకాశాన్ని నాకు కల్పించమని కోరుకుంటా ఉన్న జాస్కార్ ఇవాళ మీరు లేరు కాబట్టి ఈ బొకేను సాల్వా మీ మీ వాహనం ఇప్పుడు ఉంది వాహనం ఇక్కడ కుర్చీలో కాబట్టి ఇవి మీరు దయచేసి స్వీకరించాలి జాస్వా గారు ఇది మీకోసం ఒక బొకే సాల్వా రెండు కూడా ఇక్కడ మీకోసం పెట్టి వెళ్తా ఉన్నాను దయచేసి మీరు స్వీకరించాలి తర్వాత భవిష్యత్తులో నాకు ఒక ఐదు నిమిషాలు అపాయింట్మెంట్ ఇస్తే మరి వ్యక్తిగతంగా వచ్చి మిమ్మల్ని మీరు నాకు చేసినటువంటి సత్కారాన్ని నా జీవితంలో మర్చిపోలేనటువంటి సత్కారం నాకు ఏదైతే చేశారో దానికి మీకు అభినందనలు తెలియజేసే అవకాశం నాకు కల్పించాం జాషువా గారు నమస్కారం